మనందరి జీవితం ఒక ప్రయాణం లాంటిది. ఆ ప్రయాణంలో మనకు ఎన్నో ఆశలు, కోరికలు ఉంటాయి. కొందరికి మంచి గవర్నమెంట్ జాబ్ రావాలని ఉంటుంది. మరికొందరికి పెద్ద బిజినెస్ పెట్టి చాలా డబ్బు సంపాదించాలని ఉంటుంది. ఇంకొందరికి మంచి లైఫ్ పార్ట్నర్ దొరకాలని లేదా విదేశాలకు వెళ్ళాలని కలలు కంటుంటారు. అయితే ఈ కోరికలను నెరవేర్చుకునే క్రమంలో మనకు చాలాసార్లు అడ్డంకులు ఎదురవుతాయి. ఎంత కష్టపడినా ఫలితం దక్కకపోవడం, చేతికి వచ్చిన అవకాశాలు జారిపోవడం, ఇంట్లో గొడవలు లేదా మనశ్శాంతి లేకపోవడం వంటి సమస్యలు చాలా మందిని వేధిస్తూ ఉంటాయి. ఇలాంటి టైంలో మనం మనకు తెలిసిన దేవుళ్ళందరినీ మొక్కుతాం, గుడికి వెళ్తాం, పూజలు చేస్తాం. అయితే జ్యోతిష శాస్త్రం మరియు న్యూమరాలజీ ప్రకారం ప్రతి మనిషికి ఒక ప్రత్యేకమైన దేవుడు ఉంటారని, వారిని మనం ఇష్టదైవం అని పిలుస్తాం. మనం కోటి దేవుళ్ళను పూజించినా మన పుట్టిన తేదీ లింక్ అయి ఉన్న ఆ దేవుణ్ణి కనుక గట్టిగా నమ్మి పూజిస్తే మన కోరికలు చాలా ఫాస్ట్గా నెరవేరుతాయని నిపుణులు చెప్తున్నారు. అసలు ఈ న్యూమరాలజీ అంటే ఏమిటి? మన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మనకు సూట్ అయ్యే దేవుడు ఎవరో ఇప్పుడు చాలా వివరంగా తెలుసుకుందాం.
ముందుగా మనం మన బర్త్ నంబర్ని ఎలా క్యాల్కులేట్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. మీరు ఏ సంవత్సరంలో పుట్టారు అనేది పక్కన పెడితే మీరు ఏ నెలలో ఏ తారీఖున పుట్టారు అనేది ముఖ్యం. ఉదాహరణకు మీరు ఒక నెలలో 5వ తారీఖున పుట్టారనుకోండి, అప్పుడు మీ బర్త్ నంబర్ 5 అవుతుంది. అలా కాకుండా మీరు డబుల్ డిజిట్ అంటే 10వ తారీఖున పుట్టారనుకోండి, అప్పుడు ఆ రెండు అంకెలను కలపాలి. అంటే 1 + 0 కలిపితే 1 వస్తుంది. అలాగే మీరు 24వ తారీఖున పుట్టారనుకోండి, అప్పుడు 2 మరియు 4ను కలపాలి. అప్పుడు మీ నంబర్ 6 అవుతుంది. ఇలా మీరు మీ పుట్టిన తేదీని ఒకే అంకె వచ్చేలా మార్చుకోవాలి. న్యూమరాలజీలో 1 నుండి 9 వరకు అంకెలు ఉంటాయి. ప్రతి అంకెకు ఒక గ్రహం బాస్గా ఉంటారు. ఆ గ్రహానికి ఒక దేవుడుంటారు. మనం ఆ దేవుణ్ణి పూజిస్తే ఆ గ్రహం మనకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు ఒక్కో నంబర్ గురించి, వారికి సంబంధించిన దేవుడు గురించి, వారు ఎలాంటి పరిహారాలు చేస్తే లైఫ్ బాగుంటుందో వివరంగా తెలుసుకుందాం. మొదటగా నంబర్ 1 గురించి మాట్లాడుకుందాం. ఎవరైతే ఏ నెలలో అయినా సరే 1వ తేదీ, 10వ తేదీ, 19వ తేదీ లేదా 28వ తేదీల్లో పుట్టారో వారు ఈ నంబరు 1 కిందకు వస్తారు. ఈ నంబర్కి బాస్ సూర్యుడు. సూర్యుడు అంటేనే మనకు ఎంతో శక్తిని ఇచ్చే గ్రహం. గ్రహాలన్నింటికీ సూర్యుడే రాజు. కాబట్టి ఈ తేదీల్లో పుట్టిన వారిలో కూడా ఆ రాజస లక్షణాలు ఉంటాయి. వీరు ఎవరి కింద పనిచేయడానికి ఇష్టపడరు. వీరికి స్వంతంగా ఏదైనా చెయ్యాలి, నలుగురిని లీడ్ చెయ్యాలి అనే కోరిక బలంగా ఉంటుంది. వీరికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ. అయితే ఒక్కోసారి ఈ కాన్ఫిడెన్స్ కాస్త ఓవర్ అయ్యి కోపంగా మారుతుంది. వీరు లైఫ్లో త్వరగా సెటిల్ అవ్వాలన్నా, సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలన్నా వీరు పూజించాల్సిన దేవుడు శివుడు లేదా సూర్యభగవానుడు. రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత సూర్యుడికి నమస్కారం చేసుకుని కొంచెం నీళ్లు వదిలితే వీరికి చాలా మంచిది. అలాగే ఆదివారం రోజు శివాలయానికి వెళ్లి శివుడిని దర్శించుకోవడం వల్ల వీరి లైఫ్లో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. వీరికోసం మరొక దేవుడు శ్రీరాముడు. రాముడిని పూజించడం వల్ల కూడా వీరికి మనశ్శాంతి దొరుకుతుంది. వీరు ఆరెంజ్ కలర్ లేదా గోల్డ్ కలర్ వాడటం వల్ల లక్ కలిసి వస్తుంది. జాబ్లో ప్రమోషన్ కావాలన్నా, పాలిటిక్స్లో రాణించాలన్నా వీరు సూర్యుడిని లేదా శివుడిని నమ్ముకుంటే తిరుగు ఉండదు. తరువాత నంబర్ 2 గురించి చూద్దాం. ఎవరైతే ఏ నెలలో అయినా 2వ తేదీ, 11వ తేదీ, 20వ తేదీ లేదా 29వ తేదీల్లో పుట్టారో వారిది నంబర్ 2 అవుతుంది. ఈ నంబర్కి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనస్సుకు కారకుడు అని శాస్త్రం చెబుతుంది. అందుకే ఈ తేదీల్లో పుట్టినవారు చాలా సాఫ్ట్గా ఉంటారు. వీరు చాలా ఇమోషనల్ పర్సన్స్. చిన్న విషయానికి కూడా బాధపడటం లేదా ఆనందపడటం వీరి లక్షణం. వీరికి క్రియేటివిటీ చాలా ఎక్కువ ఉంటుంది. కానీ వీరికి ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మూడ్ స్వింగ్స్. అంటే ఇప్పుడే బాగుంటారు, కాసేపటికి డల్ అయిపోతారు. నిర్ణయాలు తీసుకోవడంలో కాస్త తడపడతారు. వీరు స్ట్రాంగ్గా ఉండాలన్నా, లైఫ్లో హ్యాపీగా ఉండాలంటే వీరు పూజించాల్సిన దేవుడు శివుడు. ఎందుకంటే శివుడి తల మీద చంద్రుడు ఉంటాడు. కాబట్టి శివుడిని పూజిస్తే చంద్రుడి వల్ల వచ్చే నెగటివ్ ఎఫెక్ట్స్ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. వీరు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లడం చాలా మంచిది. వీలైతే పార్వతీదేవిని లేదా గౌరీదేవిని కూడా పూజించవచ్చు. అమ్మవారిని పూజించడం వల్ల వీరి మనస్సు నిలకడగా ఉంటుంది. వీరికి వైట్ కలర్ చాలా లక్కీ. సోమవారం రోజు వైట్ కలర్ డ్రెస్ వేసుకోవడం లేదా శివుడికి పాలు అభిషేకం చేయడం వల్ల వీరికి కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా రిలేషన్షిప్స్లో గొడవలు రాకుండా ఉండాలంటే వీరు శివారాధన తప్పనిసరిగా చెయ్యాలి. ఇప్పుడు నంబర్ 3 గురించి తెలుసుకుందాం. ఎవరైతే 3వ తేదీ, 12వ తేదీ, 21వ తేదీ లేదా 30వ తేదీల్లో పుట్టారో వారు ఈ నంబర్ 3 కేటగిరీలోకి వస్తారు. ఈ నంబర్కి బాస్ గురు గ్రహం. గురువు అంటే దేవతలకే గురువు అని అర్థం. అందుకే ఈ తేదీల్లో పుట్టిన వారు చాలా తెలివైన వారిగా ఉంటారు. వీరికి జ్ఞానం సంపాదించడమంటే చాలా ఇష్టం. వీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ అందరికీ సలహాలు ఇస్తూ అందరినీ గైడ్ చేస్తూ ఉంటారు. వీరు జాబ్ చేసినా, బిజినెస్ చేసినా టాప్ పొజిషన్లో ఉండటానికి ఇష్టపడతారు. వీరికి లైఫ్లో ఇంకా మంచి సక్సెస్ రావాలంటే, డబ్బు బాగా సంపాదించాలంటే వీరు పూజించాల్సిన దేవుడు శ్రీ మహావిష్ణువు. విష్ణువును ఆరాధించడం వల్ల వీరికి అదృష్టం తలుపు తడుతుంది. ప్రతి గురువారం విష్ణు సహస్రనామం వినటం లేదా చదవడం వల్ల వీరికి చాలా మంచి జరుగుతుంది. అలాగే వీరు సాయిబాబాను లేదా దత్తాత్రేయుడిని కూడా పూజించవచ్చు. గురువులను గౌరవించడం వీరికి చాలా ముఖ్యం. వీరికి ఎల్లో కలర్ చాలా లక్కీ. గురువారం రోజు ఎల్లో కలర్ బట్టలు వేసుకోవడం లేదా పసుపు రంగు వస్తువులు దానం చేయడం వల్ల వీరి కెరియర్ రాకెట్ లాగా దూసుకెళ్లుతుంది. ముఖ్యంగా చదువుకునే పిల్లలు ఈ తేదీల్లో పుట్టి ఉంటే వారు సరస్వతీదేవిని లేదా హయగ్రీవుడిని పూజించడం వల్ల ఎగ్జామ్స్లో మంచి మార్కులు వస్తాయి. తర్వాత నంబర్ 4 గురించి మాట్లాడుకుందాం. ఎవరైతే 4వ తేదీ, 13వ తేదీ లేదా 31వ తేదీల్లో పుట్టారో వారిది నంబర్ 4. ఈ నంబర్కి అధిపతి రాహువు. రాహువు ప్రభావం వల్ల వీరి జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. సడన్గా మార్పులు వస్తూ ఉంటాయి. వీరు చాలా కష్టపడతారు, కానీ గుర్తింపు రావడానికి టైం పడుతుంది. వీరు ఏది చేసినా కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తారు. రొటీన్గా ఉండటం వీరికి నచ్చదు. అయితే వీరికి లైఫ్లో స్టెబిలిటీ ఉండదు. అంటే జాబ్ మాటిమాటికి మారడం లేదా ఊరు మారడం వంటివి జరుగుతుంటాయి. ఈ సమస్యల నుండి బయటపడాలంటే వీరు పూజించాల్సిన దేవుడు వినాయకుడు. వినాయకుడు విఘ్నాలు తొలగించే దేవుడు కాబట్టి రాహువు వల్ల వచ్చే అడ్డంకులను వినాయకుడు క్లియర్ చేస్తాడు. ప్రతి సంకష్టహర చతుర్థి రోజు వినాయకుడికి గరిక సమర్పించడం లేదా గుడికి వెళ్లడం వల్ల వీరికి చాలా రిలీఫ్ దొరుకుతుంది. కొంతమంది నిపుణులు వీరికి దుర్గాదేవిని పూజించమని కూడా సలహా ఇస్తారు. రాహువు ఇచ్చే ఇబ్బందులను తట్టుకునే శక్తి దుర్గాదేవి ఇస్తుంది. వీరికి గ్రే కలర్ లేదా బ్లూ కలర్ బాగా సెట్ అవుతుంది. వీరు కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల కూడా రాహువు శాంతిస్తాడు. లైఫ్లో పెద్ద పెద్ద రిస్కులు తీసుకునే ముందు వీరు గణపతిని తలుచుకుంటే ఆ పని సక్సెస్ అవుతుంది. ఇక నంబర్ 5 గురించి చూద్దాం. ఎవరైతే 5వ తేదీ, 14వ తేదీ లేదా 23వ తేదీల్లో పుట్టారో వారు ఈ నంబర్ కిందకు వస్తారు. ఈ నంబర్కి బాస్ బుధుడు. బుధుడు అంటేనే తెలివితేటలు, మాటకారి ఇవి గుర్తుకు వస్తాయి. ఈ తేదీల్లో పుట్టినవారు చాలా షార్ప్గా ఉంటారు. వీరు మాటలతో ఎవరినైనా ఆకట్టుకోగలరు. వీరికి బిజినెస్ మైండ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎక్కడ లాభం వస్తుంది, ఎక్కడ నష్టం వస్తుంది అనేది వీరు ఇట్టే పసిగట్టేస్తారు. వీరు ఎప్పుడూ యంగ్గా, ఎనర్జెటిక్గా కనిపిస్తారు. వీరికి లైఫ్లో తిరుగులేని విజయాలు కావాలంటే వీరు పూజించాల్సిన దేవుడు శ్రీ మహావిష్ణువు లేదా గణపతి. విష్ణువును పూజించడం వల్ల వీరి తెలివితేటలు సరైన దారిలో వెళతాయి. అలాగే వినాయకుణ్ణి పూజించడం వల్ల వీరి పనుల్లో ఆటంకాలు ఉండవు. ప్రతి బుధవారం వీరు పచ్చని పెసలు దానం చేయడం లేదా ఆకుపచ్చని రంగు బట్టలు వేసుకోవడం చాలా మంచిది. అలాగే వీరు చెట్లను పెంచడం, వాటికి నీళ్లు పోయడం చేస్తే బుధుడు సంతోషిస్తాడు. దీనివల్ల వీరి బిజినెస్ డెవలప్ అవుతుంది. స్టూడెంట్స్ అయితే మ్యాథ్స్లో మంచి మార్కులు తెచ్చుకుంటారు. కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగాలంటే విష్ణు సహస్రనామం పారాయణం చేయడం చాలా ఉపయోగపడుతుంది.
తర్వాత నంబర్ 6 గురించి వివరంగా తెలుసుకుందాం. ఎవరైతే 6వ తేదీ, 15వ తేదీ లేదా 24వ తేదీల్లో పుట్టారో వారిది నంబర్ 6. ఈ నంబర్కి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే లగ్జరీ, ప్రేమ, అందం, సినిమా, ఫ్యాషన్ మరియు డబ్బు. అందుకే ఈ తేదీల్లో పుట్టినవారు చాలా అందంగా ఉంటారు లేదా అందంగా తయారవ్వడానికి ఇష్టపడతారు. వీరికి సాదాసీదాగా బతకడం ఇష్టముండదు. మంచి ఇల్లు, మంచి కారు, బ్రాండెడ్ బట్టలు ఉండాలని కోరుకుంటారు. వీరు ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి ఎక్కువ ఖర్చు పెడుతుంటారు. వీరికి డబ్బుకు ఎప్పుడూ లోటు ఉండకూడదు అంటే వీరు పూజించాల్సిన దేవుడు మహాలక్ష్మీదేవి. లక్ష్మీదేవిని గనక వీరు భక్తితో పూజిస్తే వీరి లైఫ్ రాజావారిలా ఉంటుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి లేదా అమ్మవారి గుడికి వెళ్లి దీపం పెట్టడం వల్ల వీరికి ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే వీరు సుబ్రహ్మణ్య స్వామిని కూడా పూజించవచ్చు. వీరికి పింక్ కలర్ లేదా వైట్ కలర్ చాలా లక్కీ. వీరు ఎప్పుడూ నీట్గా మంచి పర్ఫ్యూమ్ వాడుతూ ఉంటే శుక్రుడు ఆకర్షితుడై డబ్బు ఇస్తాడు. ఆడవారిని గౌరవించడం వల్ల వీరి లైఫ్లో అదృష్టం పెరుగుతుంది. సినిమా రంగంలో లేదా ఫ్యాషన్ డిజైనింగ్లో ఉన్నవారు లక్ష్మీదేవిని నమ్ముకుంటే మంచి ఆఫర్స్ వస్తాయి. ఇప్పుడు నంబర్ 7 గురించి మాట్లాడుకుందాం. ఎవరైతే 7వ తేదీ, 16వ తేదీ లేదా 25వ తేదీల్లో పుట్టారో వారు ఈ నంబర్ కిందకు వస్తారు. ఈ నంబర్కి అధిపతి కేతువు. ఈ నంబర్ వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉంటారు. వీరికి దైవభక్తి చాలా ఎక్కువ ఉంటుంది. వీరు బయట ప్రపంచం కంటే లోపల ప్రపంచాన్ని, అంటే తమ గురించి తాము తెలుసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారు. వీరికి ఒంటరిగా ఉండటమంటే ఇష్టం. రీసెర్చ్ చేయడం, కొత్త విషయాలు కనుక్కోవడం వీరి హాబీ. వీరు ఇతరుల మనసులో ఏముందో కూడా కనిపెట్టగలరు. అయితే వీరికి ఒక్కోసారి డిప్రెషన్ లేదా కన్ఫ్యూజన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ సమస్యల నుండి బయటపడాలంటే వీరు పూజించాల్సిన దేవుడు నరసింహస్వామి. కేతువు ఇచ్చే మెంటల్ టెన్షన్స్ని నరసింహస్వామి పోగొడతారు. అలాగే వినాయకుణ్ణి పూజించడం వల్ల కూడా వీరికి మంచి ఫలితాలు వస్తాయి. వీరు కుక్కలకు ఆహారం పెట్టడం లేదా గుడిలో సేవ చేయడం వల్ల మనశ్శాంతి దొరుకుతుంది. వీరికి మల్టీ కలర్స్ లేదా లైట్ కలర్స్ మంచివి. వీరు మెడిటేషన్ చేయడం వల్ల వీరిలోని పవర్స్ బయటకు వస్తాయి. స్పిరిచువల్గా ఎదగాలనుకునే వారికి ఈ నంబర్ చాలా పవర్ఫుల్. నరసింహ కరావలంబ స్తోత్రం చదవడం వల్ల వీరి భయాలు పోయి ధైర్యం వస్తుంది. తర్వాత నంబర్ 8 గురించి చూద్దాం. ఎవరైతే 8వ తేదీ, 17వ తేదీ లేదా 26వ తేదీల్లో పుట్టారో వారిది నంబర్ 8. ఈ నంబర్కి బాస్ శనిదేవుడు. శని అంటే చాలామంది భయపడతారు, కానీ శని న్యాయానికి ప్రతీక. మనం చేసే పనిని బట్టి ఫలితాన్ని ఇచ్చే దేవుడు శని. ఈ తేదీల్లో పుట్టినవారు చాలా హార్డ్ వర్కర్స్. వీరికి ఏది ఈజీగా రాదు, కష్టపడితేనే వస్తుంది. కాని ఒక్కసారి సక్సెస్ వస్తే అది ఎప్పటికీ పోదు. వీరు లైఫ్లో చాలా సీరియస్గా ఉంటారు. డబ్బు విలువ వీరికి బాగా తెలుసు. వీరికి లైఫ్లో కష్టాలు తగ్గాలంటే, పనులు త్వరగా అవ్వాలంటే వీరు పూజించాల్సిన దేవుడు శనిదేవుడు లేదా హనుమంతుడు. శనివారాల్లో ఆంజనేయస్వామి గుడికి వెళ్లి ప్రదక్షిణలు చేస్తే శని ప్రభావం తగ్గుతుంది. అలాగే శివుణ్ణి పూజించడం కూడా వీరికి మంచిది. వీరు ఎప్పుడూ పేదవాళ్లకు, వికలాంగులకు సహాయం చెయ్యాలి. ఇలా చేస్తే శనిదేవుడు సంతోషించి అంతులేని సంపదను ఇస్తాడు.
వీరికి బ్లాక్ కలర్ లేదా డార్క్ బ్లూ కలర్ లక్కీ. వీరు లేజీగా ఉండకూడదు. ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది. రాజకీయాల్లో లేదా రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి ఈ నంబర్ వాళ్ళు బాగా సెట్ అవుతారు. హనుమాన్ చాలీసా చదవడం వీరి రోజువారీ అలవాటుగా మార్చుకుంటే వీరికి తిరుగు ఉండదు. చివరిగా నంబర్ 9 గురించి తెలుసుకుందాం. ఎవరైతే 9వ తేదీ, 18వ తేదీ లేదా 27వ తేదీల్లో పుట్టారో వారు ఈ నంబర్ 9 కేటగిరీలోకి వస్తారు. ఈ నంబర్కి అధిపతి కుజుడు. కుజుడు అంటేనే అగ్ని, శక్తి మరియు యుద్ధం. అందుకే ఈ తేదీల్లో పుట్టినవారు చాలా ధైర్యంగా ఉంటారు. వీరికి భయం అంటే ఏంటో తెలియదు. వీరు ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు. కానీ వీరికి ఉన్న నెగటివ్ పాయింట్ ఏంటంటే విపరీతమైన కోపం, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. వీరు లైఫ్లో కూల్గా ఉండి సక్సెస్ సాధించాలంటే వీరు పూజించాల్సిన దేవుడు హనుమంతుడు లేదా సుబ్రహ్మణ్య స్వామి. ఆంజనేయ స్వామి బలం, బుద్ధి రెండూ ఇస్తాడు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల వీరిలోని కోపం తగ్గి ఆ ఎనర్జీ మంచి పనులకు ఉపయోగపడుతుంది. ప్రతి మంగళవారం గుడికి వెళ్లడం, ఎరుపు రంగు పువ్వులతో పూజ చేయడం వీరికి చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. వీరికి red colour lucky. Police, army, sports వంటి రంగాల్లో వీరు అద్భుతాలు సృష్టిస్తారు. రక్తం దానం చేయడం కూడా వీరికి మంచి రెమెడీ. వీరు తమ తోబుట్టువలతో గొడవలు పడకుండా ఉంటే కుజుడు మంచి చేస్తాడు. హనుమంతుణ్ణి అన్నయ్యలా భావించి పూజిస్తే వీరి కష్టాలన్నీ తీరిపోతాయి. ఇలా 1 నుండి 9 వరకు ప్రతి నంబర్కి ఒక ప్రత్యేకత ఉంటుంది. మన పుట్టిన తేదీని మనం మార్చుకోలేం, కానీ ఆ తేదీకి సంబంధించిన దేవుణ్ణి పూజించడం ద్వారా మన తలరాతను మనం మార్చుకోవచ్చు. ఈ ఇష్టదైవాన్ని పూజించడమంటే మిగతా దేవుళ్లను వదిలేయమని అర్థం కాదు. అందరినీ పూజించండి, కానీ ఏదైనా ముఖ్యమైన పని మీద వెళుతున్నప్పుడు లేదా కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం మీ బర్త్ నంబర్ దేవుణ్ణి ఒక్కసారి తలుచుకోండి. మీ లక్కీ దేవుడు మీ పిలుపుకి త్వరగా స్పందిస్తారు. ఎందుకంటే మీ వైబ్రేషన్స్ ఆ దేవుడికి త్వరగా కనెక్ట్ అవుతాయి. అలాగే కేవలం పూజలు చేస్తేనే సరిపోదు, దానికి తగ్గట్టుగా మనం కష్టపడాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. అప్పుడే దైవ అనుగ్రహం మనకు పూర్తిగా లభిస్తుంది. ఈ న్యూమరాలజీ టిప్స్ పాటించి చూడండి, ఖచ్చితంగా మీ లైఫ్లో పాజిటివ్ మార్పులు వస్తాయి. మీ కెరియర్, ఆరోగ్యం, డబ్బు అన్నీ మెరుగుపడతాయి. చిన్న చిన్న పరిహారాలే కానీ ఇవి ఇచ్చే ఫలితాలు మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. కాబట్టి నమ్మకంతో మీ ఇష్టదైవాన్ని ఆరాధించండి, మంచి జీవితాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది.